చిత్తూరు జిల్లాలో ఏనుగుల గుంపు ఓ రైతుపై దాడి చేసి హతమార్చాయి. సోమల మండలం దిగువ కొత్తూరు గ్రామానికి చెందిన రామకృష్ణంరాజు పొలం పనుల నిమిత్తం తిరిగి వస్తుండగా పదహారు ఏనుగుల గుంపు అతనిపై దాడి చేసి హతమార్చినట్లు గ్రామస్తులు తెలిపారు. గత మూడు నెలలుగా సోమల పరిసర ప్రాంతాలలో ఏనుగుల గుంపు హల్చల్ చేస్తూ చేతికి అందివచ్చే పంటలను తొక్కి నష్టం కలిగిస్తున్నాయని గ్రామస్తులు తెలిపారు. ఏనుగుల గుంపును దారి మళ్లించేందుకు పలుమార్లు ఫారెస్ట్ అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోలేదని రైతులు వాపోయారు. ఈ నేపథ్యంలో రైతు మృతి చెందడం పట్ల గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామస్తులు రైతు మృతదేహాన్ని రోడ్డుపై ఉంచి నిరసన వ్యక్తం చేశారు. చిత్తూరు డీఎఫ్ఓ ధరణి ఘటనా స్థలానికి చేరుకుని తమకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు నిరసన విరమించారు. రైతు మృతదేహాన్ని శవ పంచనామా నిమిత్తం పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
సీఎం గారి ఉత్తర్వులు వచ్చేంత వరకు, మాకు న్యాయం జరిగేంత వరకు, ఎన్ని రోజులైనా సరే మేము ఇక్కడే కూర్చొని ఇదే విధంగా మా ఊరంతా కట్టుకట్టుగా ఉండి ఇదే విధంగా మేము ధర్నా చేస్తాం. రాష్ట్రం అంతా కూడా ఈ న్యూస్ వెళ్ళే వరకు, స్ప్రెడ్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు ఇదే చేస్తాం. ఎవరైతే ఈ పార్టీ దగ్గర నుంచి ఎవరిని వదిలేదే లేదు. సమస్యలు మేము ఎవరైతే ఎత్తాం, అసలు బాడీ ఎత్తేదే లేదు ఊరు నుంచి అసలు. ఎవరైనా రాని రైతులకు న్యాయం చేయాలి. రైతులు రైతులు ఈ రోజు పొలాల దగ్గర బాగుంటే భయపడుతున్నారు. వీళ్ళు ఇంట్లో తినే నిద్రపోతున్నారు. మాకెవరు న్యాయం చేయడం లేదు. మా కష్టం మేము పడుతున్నాం. మా కష్టం మాకు తెలుసు. మీరు ఇంట్లో తినేసి లక్షలు లక్షలు జీతాలు తీసుకుంటున్నారు. మాకెవరు న్యాయం చేయడం లేదు. మేము పడే కష్టాలు మాకు తెలుసు. ఎవరికి మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి. Deputy C M down, down, Deputy C M down, down. Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan, Chandrababu Naidu, Chandrababu Naidu, forest department, forest department, forest department. మాకు జరగాలి, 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 జరగాలి.
ఖచ్చితంగా నేను
ఇక్కడ కాకుండా బయట తోలడానికి ఏమన్నా చూడాలి మేడం.
ఫస్ట్ ఈ వన్ మంత్ ఎవరు కూడా ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ తర్వాత అక్కడ వెళ్ళకండి. ఇది రిక్వెస్ట్, వెళ్ళకండి. ఎందుకంటే వన్ మంత్ నాకు టైం ఇవ్వండి, అన్ని చోటు కూడా లైట్స్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా మళ్ళీ జరిగాయంటే ఈ బాధ చాలా పోతుంది. ఓకే, సోలార్లో ఓకే ఐస్ లాగా ఉంటాయి ఏనుగులు. ఏదో ఒక పెద్ద అనిమల్ అనుకుని అది డిటెక్ట్ అవుతాయి, ఇలా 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 తిరుగుతాయి. మీకు కొత్తదిగా వచ్చింది, దాని ట్రై మనం చేస్తున్నాం,
సరే
చేయండి మేడం.
చేస్తాం.
అది వీలైనంత ఖచ్చితంగా చేయాలి మేడం వాళ్ళు.
వీలైనంత వరకు అలాంటివి చేస్తే మాకు ధైర్యం మేడం. మేము పొలాల కాడ పోయి చేసుకోవాలంటే కూడా అక్కడ మాకు ధైర్యం ఉండే ఇది ఉండే మేము కూడా పొలాల కాడ పోగలుగుతాం.
ఓకే.
చెరుకు కూడా చాలా వరకు నిలిపేసింది.
సో వన్ మంత్ ఆ సపోర్ట్ ఇవ్వండి. వీళ్ళు ఎప్పుడు తెలుస్తుందో ఇమ్మీడియట్గా మీకు మెసేజెస్ పెట్టడం జరుగుతుంది. ట్రాకర్స్ ఉన్నారు. ఒకవేళ నేను వెళ్ళే అవ్వాలి అంటే కూడా వీళ్ళకి చెప్పి వెళ్ళండి. మీరు వెళ్ళడం ఇష్యూస్ మనకి కొన్ని చాలా సీరియస్గా ఉంది. వెళ్ళకూడదు.
ఇంకొక రిక్వెస్ట్ మేడం, ప్రతి ఊర్లోనూ వీళ్ళ ఫోన్ నెంబర్లు అట్లా ఏదైనా ఒక చిన్న బ్యానర్ లేదంటే ఒక బోర్డు మాదిరి ఏర్పాటు చేసి పెట్టేస్తే బాగుంటుంది.
సెంటర్ పాయింట్లో ఒక సైన్ బోర్డ్ లాగా ఒక ట్రాకర్స్ ట్రాకర్స్ నెంబర్స్ పెట్టండి. ఆల్రెడీ
తెలుగులోనే పెట్టండి. గ్రూప్లో ఉండేదానికంటే కూడా కొత్తగా
వాళ్ళ బోర్డు అది.
ప్రతి పల్లెల్లోనే వేసేయండి మేడం ఆ బోర్డులో నెంబర్ ఎవరో.
ఎవరైనా.